NTR అంటే ఊర మాస్ హై ఎనర్జెటిక్ యాక్షన్ సీన్లు ఉండాల్సిందే కదా. దానికి యాడ్ ఆన్గా దిమ్మ తిరిగిపోయేలా డ్యాన్స్ మూమెంట్స్ కూడా ఉండాల్సిందే కదా. వీటికి తోడు పవర్ఫుల్ డైలాగులు, ఫాట్ మని కొట్టినట్టు ఉండే పంచ్లు, రోమాలు నిక్కపొడిచేలా ఎలివేషన్లు. ఎవరైనా తారక్తో సినిమా అంటే ఇదే ఊహిస్తారు కదా, డైరెక్టర్లు కూడా ఇదే తీస్తారు కదా. కానీ ఇక్కడో ట్విస్ట్ ఉంది. ఇవేమీ లేకుండానే ఓ సాదా సీదా కథతో ఎన్టీఆర్తో సినిమా చేయాలని ఓ డైరెక్టర్ అనుకున్నాడని తెలుసా? ఆయన ఎవరో కాదు, డైరెక్టర్ భాస్కర్. ఆయన తీయాలనుకున్న సినిమా ఏంటో కాదు, బొమ్మరిల్లు మూవీ. మీకు షాకింగ్గా ఉన్నా ఇది నిజం. తెలుగు సినిమాల్లో కల్ట్ క్లాసిక్ హిట్గా నిలిచిన సినిమా బొమ్మరిల్లు. భాస్కర్ డైరెక్షన్లో సిద్ధార్థ్ జెనీలియా లీడ్ రోల్లో నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. లవ్ అండ్ ఎమోషన్స్తో ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. అప్పట్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అలాంటి ఈ సినిమా ముందుగా ఎన్టీఆర్ దగ్గరికే వచ్చింది. ఎస్, గతంలో ఓ ఇంటర్వ్యూలో ఇదే విషయాన్ని చెప్పిన తారక్ బొమ్మరిల్లు సినిమాను మొదట దిల్ రాజు తన దగ్గరికే తీసుకొచ్చాడంటూ ఓపెన్ అయ్యాడు. కథ విపరీతంగా నచ్చినప్పటికీ తన ఇమేజ్ వల్ల ఈ మూవీ హిట్ అవ్వదని ఫీల్ అయిన తారక్ బాధతో అయిష్టంగానే ఈ స్టోరీని పక్కన పెట్టేశానంటూ చెప్పాడు. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటిన బొమ్మరిల్లు సినిమా రీ రిలీజ్ కాబోతోంది. ఈ క్రమంలోనే మరోసారి తారక్ ఇంటర్వ్యూ కాస్త బయటికి వచ్చింది. అది కాస్త నెట్టింట విపరీతంగా వైరల్ అవుతోంది. అందరినీ అవక్కయ్యేలా కూడా చేస్తోంది.